కోట్లాది మంది ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ శుభవార్త చెప్పింది. పీఎఫ్ క్లెయిమ్స్, బదిలీలు, ఇతర ముఖ్య సేవలను మరింత సులభతరం చేస్తూ కీలక సంస్కరణలను అమలులోకి తెచ్చింది. ఈ కొత్త మార్పుల వల్ల ఉద్యోగులకు సమయం ఆదా అవ్వడమే కాకుండా పనులన్నీ వేగంగా పూర్తి కానున్నాయి. ఇప్పటి వరకు కొన్ని ప్రత్యేక క్లెయిమ్స్ సర్వీసుల కోసం రీజనల్ పీఎఫ్ కమిషనర్ స్థాయి అధికారి ఆమోదం తప్పనిసరిగా ఉండేది. తాజాగా ఈ నిబంధనను ఈపీఎఫ్ఓ సడలించింది. ఇకపై దాదాపు పదిహేను రకాల కీలక సేవలను అకౌంట్స్ ఆఫీసర్ లేదా సహాయ పీఎఫ్ కమిషనర్ స్థాయిలోనే పరిష్కరించేలా అధికారాలను బదిలీ చేసింది. పీఎఫ్ అడ్వాన్సులు, వడ్డీ లెక్కింపులో పొరపాట్లు, పాత సర్వీసును ప్రస్తుత కంపెనీ సర్వీసుతో కలపడం వంటి పనులు వేగంగా జరగనున్నాయి. ఈ మేరకు అదనపు కేంద్ర పీఎఫ్ కమిషనర్ సుచీంద్రనాథ్ సంబంధిత అధికారులకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మార్పుల్లో భాగంగా ఫైనల్ క్లెయిమ్ల విషయంలో ఈపీఎఫ్ఓ ఒక ముఖ్యమైన వెసులుబాటు కల్పించింది. గతంలో ఒక ఉద్యోగి పనిచేసిన కాలానికి కంపెనీ పూర్తి స్థాయిలో పీఎఫ్ చందా చెల్లించకపోతే ఆ ఉద్యోగి ఫైనల్ క్లెయిమ్ను తిరస్కరించేవారు. కానీ ఇకపై అలా జరగదు. కంపెనీ ఎంత మొత్తం చెల్లించిందో ఆ మేరకు పాక్షిక చెల్లింపులు చేయటానికి అనుమతి ఇచ్చారు. మిగిలిన బకాయిలను కంపెనీ నుంచి వసూలు చేసి ఆ తర్వాత తుది చెల్లింపు చేస్తారు. అలాగే ఉద్యోగులు ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారినప్పుడు పాత పీఎఫ్ ఖాతా వివరాలను కొత్త ఖాతాకు బదిలీ చేయడానికి అనక్షర్ కే అనే పత్రం కీలకంగా ఉండేది. ఇందులో ఉద్యోగి సర్వీసు, పీఎఫ్ బ్యాలెన్స్ వంటి వివరాలు ఉంటాయి. ఇప్పటి వరకు దీనికోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఇకపై ఈ పత్రాన్ని నేరుగా ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్ నుంచే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే సౌకర్యాన్ని కల్పించారు.